హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నేను sink tiles కోసం చెప్తున్నాను. అసలు బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో నేను పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ క్లీన్ చేసినప్పటికీ సెకండ్ క్లీనింగ్కి మాట చాలా వరకు పోయింది. ఇక్కడ చాలా తెల్లగా ఉండేది. ఎంత క్లీన్ చేసినా మనకు వచ్చే వాటర్ కొంచెం స్కేలింగ్ ఎక్కువ ఉంటే తెల్లగా అయిపోతాయి టైల్స్ అయితే. కానీ ఒకేసారి బాగా తెల్లగా అయిపోయిన తర్వాత క్లీన్ చేసే కంటే రెగ్యులర్గా క్లీన్ చేస్తే నార్మల్ అవుతుంది. ఇక్కడ ఇంకా కొంచెం కొంచెం ఉంది చూడండి, ఇక్కడ ఇంకా తెల్లగా ఉంది, ఇక్కడ ఇంకా తెల్లగా ఉంది, ఇంకా ఈ కార్నర్స్లో కూడా అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడే మళ్ళీ నేను రిపీటెడ్గా క్లీన్ చేసుకుంటే నార్మల్ అవుతుంది. లేదంటే ఇంకా అలా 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 ఎక్కువైపోయి చాలా హార్డ్గా అయిపోతాయి. ఇది నార్మల్గా సింపుల్గా అస్సలు వదలే వదలదు. హోమ్ టిప్స్ అంటే నేను పాత వీడియోల్లో కూడా చెప్పాను. మనం వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు ఒక బౌల్లో వేసుకుని లేదా నీళ్ళు బాగా మరిగించిన నీళ్ళలో మనం ఏదైనా లిక్విడ్ సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ లేదా విమ్ లిక్విడ్, విమ్ లిక్విడ్ కంటే సర్ఫే బాగా క్లీన్ అవుతుంది. తర్వాత దాంట్లో మనం వెనిగర్ యాడ్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో వెనిగరు, లిక్విడ్ సర్ఫ్ వేసుకుని కొంచెం బేకింగ్ సోడా వేసి బాగా రుద్దితే, అంటే ఇలా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు జస్ట్ నార్మల్గా ఉంది చూడండి, ఇలాంటి టైంలో అయితే బాగా సెట్ అవుద్ది. నేను షింక్ కూడా ఇంకా క్లీన్ చేయలేదు, ఎందుకంటే మీకు రియల్గా రివ్యూ అనేది అంటే నార్మల్గా ఎలా ఉందని చూపించడం కోసం తీస్తున్నాను కాబట్టి నేను గిన్నెలు కూడా ఇంకా ఏం క్లీన్ చేయలేదు, అలానే ఉంచాను. బాగా నీట్గా కడిగేసి పెట్టేస్తే అది కూడా పోతుంది. ఇలా కొద్ది కొద్దిగానే ఫామ్ అవుతుంది అన్నప్పుడు మెయింటెనెన్స్ కోసం వేడి నీళ్ళు, ఇలా లిక్విడ్ సర్ఫ్, ఇదనే కాదు ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వెనిగరు, బేకింగ్ సోడా, కొద్దిగా వెనిగర్ లేకపోతే నిమ్మరసం వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపేసి మనం స్ప్రే లాగా చేసి గట్టిగా రుద్దితే ఈజీగా పోతుంది. అలా కాకుండా నేను ఫస్ట్ బిఫోర్ అని క్లిప్ యాడ్ చేశాను చూడండి, బాగా తెల్లగా వచ్చేసింది. ఆ స్టెయిన్ అయితే ఇలాంటి వాటికి చాలా కష్టం, ఒక వారం రోజులైనా రుద్దితే కానీ ఇలాగైతే రాదు. నెక్స్ట్ బయో ఎంజైమ్స్, అసలు కెమికల్స్ వాడకూడదు. ఈ క్లీనింగ్ లిక్విడ్స్ ఎక్కువ వాడడం వల్ల మనకి చాలా రకాల క్యాన్సర్స్, ముఖ్యంగా ఆడవాళ్ళకి. మనం ఉదయం లేచినప్పటి నుంచి ఈ క్లీనింగ్ లిక్విడ్స్ వాడుతూనే ఉంటాం కదా, మన నెయిల్స్ ద్వారా వాటి ద్వారా స్కిన్లోకి ఇంజెక్ట్ అయిపోయి లేనిపోని రోగాలు అయితే వస్తున్నాయన్నమాట. కాబట్టి కెమికల్స్ చాలా వరకు తగ్గించండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్ల మనం కెమికల్స్ వాడకుండా ఉండే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. అదే రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు క్లీన్ చేస్తే ఆ హార్డ్ స్టెయిన్స్ క్లీన్ చేయడానికి కెమికల్స్ వాడాలి. ఇది బయో ఎంజైమ్ మీ అందరికీ తెలుసు కదా. ఇంకా గ్యాస్ ఉంది చూడండి, ఇంకా కొంచెం కొంచెం వస్తుంది. మీరు బయో ఎంజైమ్తో ఏమేం చేశారు అని అడిగారు. నేను బయో ఎంజైమ్తో మొన్న షాంపూ చేసినప్పుడు మాత్రమే ఇది నార్మల్గా ప్రిజర్వేటివ్ లాగా వాడాను అంతే. క్లీనింగ్కి మాత్రం వాడుతాను. ఇంకా పాతది కూడా ఉంది, ఇది లాస్ట్ ముందు దీనికన్నా ముందు చేసింది.
ఇది ఫస్ట్ చేసిన బయో ఎంజైము. కలర్ అయితే కొంచెం డార్క్ అయింది, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా, నియర్లీ సంవత్సరం పైన అవుతుంది. ఇదైతే ఒక 6 మంత్స్ అలా అవుతుందన్నమాట ఇది చేసి. ఇది ఇంకా చూడండి పల్ప్ అంతా మనకి కిందే ఉంది, ఇది పైన వచ్చింది కదా, ఇదంతా తీసుకుని పల్ప్తో మళ్ళీ మనం కొత్తగా బయో ఎంజైమ్ చేసుకోవచ్చు. బయో ఎంజైమ్తో మనం మెయిన్ క్లీనింగ్ లిక్విడ్లు, షాంపూలు, సోప్స్ ఇవన్నీ, అంటే సోప్ అంటే లిక్విడ్ బాడీ వాష్ లాగా. అసలు ఇప్పుడు సోపులు కూడా వాడొద్దు, ఎక్కువగా హార్డ్గా అయిపోతుంది స్కిన్ అని అంటున్నారు. లిక్విడ్ సోపులు చేసుకొని మనమే లోషన్ లాగా చేసుకొని బాడీ వాష్ అంటున్నాం కదా, అది తయారు చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకా ట్రై చేయలేదు, ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. షాంపూ చేసినప్పుడు మామూలుగా మెంతులు, ఉసిరికాయలు ఇవన్నీ, కుంకుడుకాయ, సీకాయ ఇవన్నీ ఉడకబెట్టి తీసిన లిక్విడ్లో నేను అప్పుడు కొంచెం బయో ఎంజైమ్ కలిపాను. ఏంటంటే స్టోర్ ఉంటుందనే బయో ఎంజైమ్ కలుపుతాము. బయో ఎంజైమ్ వల్ల మనకి ఏం ఉపయోగం ఉండదు. అంటే ఉపయోగం అంటే హెయిర్ ఫాల్ అవ్వకపోవడం, హెయిర్ పెద్దగా అవడం అలాంటివి ఏమి ఉండవు. ఇది ఏంటంటే జస్ట్ దాన్ని పాడవకుండా స్టోర్ ఉంచడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఒక 13 ml వరకు వేసుకోవచ్చు అన్నమాట, సరిపోతుంది. మనం చేసుకున్న కుంకుడుకాయ, సికాయ ఆ గుజ్జు రసంతో పాటు ఈ బాదంగం కూడా నానబెట్టి మిక్సీ పడితే బాగా కొంచెం తిక్కి కన్సిస్టెన్సీ, అంటే మన షాంపూలు ఎలా ఉంటాయి చూడండి, మనకి బాగా గుజ్జులాగా ఉంటాయి కదా, అంటే దగ్గరగా తిక్కుగా ఉంటాయి, అలా వస్తుంది. ఇదేమో ప్రిజర్వేటివ్ చేయడమే. నేను లాస్ట్ టైం చేసినప్పుడు నార్మల్గా రసం మాత్రమే వాడాను, కానీ ఈ బాదంగం అయితే వాడలేదు, నార్మల్గానే వేసేసుకున్నాను. ఈసారి బాదంగంతో హెయిర్ షాంపూ ఒకటి, కండిషనర్ ఒకటి నేను తయారు చేసుకోవాలనుకుంటున్నాను. అంటే మందార పువ్వులు కావాలి నాకు, ఒరిజినల్ అంటే పచ్చివి కావాలన్నమాట. ఎండు దానికంటే పచ్చివి చాలా బాగుంటాయి. పచ్చివి ఇంకా దొరకట్లేదు, అవి కొంచెం నాకు దొరికి అవైలబుల్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను. ఇప్పుడు ఇంతకీ ఆ షింక్ క్లీనింగ్ ఎలా చేశానంటే, ఇది ప్రొడక్ట్ రివ్యూనే అండి, నేనేం మిమ్మల్ని తీసుకోమని ఏం చెప్పట్లేదు. ఇది హ్యాపీ ప్లానెట్ వాళ్ళది, మనకి రివ్యూ కోసమే పంపించారు. నేను చేశాను, బాగానే క్లీన్ అవుతుంది, కాకపోతే ఎక్కువ క్వాంటిటీ లిక్విడ్ అయిపోతుంది. ఇది క్లీన్ చేయడానికి బాత్రూంలో ట్యాప్స్ క్లీన్ చేశాను నేను. జస్ట్ ఒక 2 మగ్గులు ఒక బకెట్ అలా క్లీన్ చేశాను, దానికి ఈ లిక్విడ్ అయితే అయిపోయింది అనమాట. మరి నాకేంటంటే ఇప్పుడు అంత లిక్విడ్ అయిపోతే కష్టం కదా, కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే బాగుండు అనిపించింది. ఎక్కువ లిక్విడ్ అవుతుంది, కాకపోతే బాగా హార్డ్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇలాంటివి తీసుకుని వాడుకోవచ్చు. ఇలా చూడండి, ఇది వాసన కూడా ఏం రావట్లేదు, కెమికల్ ఉంటుంది కాకపోతే వాసన ఏం రావట్లేదు.
ఇలా స్ప్రే చేసేసి కొంచెం సేపు ఉంచేసి మనం మామూలుగా స్క్రబ్బర్తో గట్టిగా రుద్దడమే. రెగ్యులర్గా క్లీన్ చేసుకునే వాళ్ళకి కూడా మెయింటెనెన్స్కి బాగానే ఉంటుంది. బాగా హార్డ్గా ఉన్నప్పుడు అయితే బాటిల్ అయిపోయింది ఏంటి అని అనుకోకర్లేదు, ఎందుకంటే బాగా గట్టిగా ఎక్కువ హార్డ్ స్టెయిన్స్ ఉంటే మాత్రం ఈ బాటిల్ అంతా అయిపోతుంది ఖచ్చితంగా. యాసిడ్ అలాంటివి వేస్తే టైల్స్ కలర్ చేంజ్ అయిపోతాయి. దాని నుంచి వచ్చే స్మోక్ వల్ల మన ముక్కులో అసలు గాలి కూడా పీల్చలేము, మన లంగ్స్ కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అనుకుని వాడాలి, ఒకవేళ ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటే వాడండి. ఇది అమెజాన్లో ఉంది, అది కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింకు షేర్ చేస్తాను, డీటెయిల్స్ ఇస్తాను. ఒక 1 మినిట్ తర్వాత ఇలా అవుతుందన్నమాట. తర్వాత మనం స్క్రబ్బర్ పెట్టి బాగా తోమేసుకోవడమే. ఇక్కడ గిన్నెలు తీస్తాను, ఎందుకంటే కెమికల్ కదా, మళ్ళీ గిన్నెల్లోకి పడిపోతుంది అని చెప్పి ఇది గిన్నెలు తీసి ఇక్కడ పెట్టాను. అసలు కెమికల్ వాడకపోవడమే చాలా బెటర్. నేనైతే వాడమని కూడా సజెస్ట్ చేయను. కానీ కొన్ని కొన్ని బాగా ఏరియాస్ బాగా గట్టిగా అయిపోయి అసలు మనం ఇంట్లో హోమ్ టిప్స్తో క్లీన్ చేసుకోలేని సిచ్యువేషన్కి వచ్చేస్తే అలాంటి వాటిని తప్పదు కదా, కెమికల్సే యూజ్ చేయాలి. అలా అనుకుంటే కనుక పర్లేదు, ట్రై చేయొచ్చు. ఇది కూడా ఏంటంటే నాన్ టాక్సిక్ అని చెప్పారు. ఇది ఒకసారి నేను డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. ఇదిగో చూడండి, happy planet tap cleaning and lime scale remover, India's first foaming formulation for reducing scrubbing effort అనేసి ఇచ్చారు. Removes hard water stains, leave a sparkling shine. నేనైతే ట్యాప్స్, మగ్స్, ఆ షింక్ దగ్గర అయితే నేను ఏరియా క్లీన్ చేశాను. నిజంగానే ఫోమింగ్ ఎఫెక్ట్ ఉంది, మామూలుగా లిక్విడ్ లాగా లేదు, స్ప్రే చేస్తే నొరకలాగా వస్తుంది. ట్యాప్స్ చూడండి ఇక్కడ, నిజంగానే ట్యాప్స్ క్లీన్ అయ్యాయి. నేను వాష్రూమ్లో ఒక ట్యాప్ అయితే క్లీన్ చేశాను, బాగానే క్లీన్ అయింది. కానీ ఇలా స్ప్రే చేస్తే అలా అయితే పోవట్లేదు, కొంచెం టైం పడుతుంది. స్ప్రే చేసి ఉంచి రుద్దాలన్నమాట. దీంట్లో కూడా చూడండి, organic acid derived from natural sugars అని పెట్టి ఉంది ఇక్కడ. సిట్రిక్ యాసిడ్ మనం చాలా వీడియోస్లో చూపిస్తాం కదా, సిట్రిక్ యాసిడ్ బల్లులకి కానీ క్లీనింగ్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుందని దాన్ని కూడా యూజ్ చేశారన్నమాట. ఇదే అండి వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బయట అయితే భలే ఉంది క్లైమేట్, క్లౌడీగా ఉంది, బయట నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే షేర్ చేస్తాను. Thank you so much for watching. పెద్దగా వీడియో ఏమీ తీయలేదు.